అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ముస్లిం ఐక్యవేదిక ముస్లిం జోడో యాత్ర రాష్ట్ర పర్యటనలో భాగంగా మొదటిసారి మొట్టమొదటగా మదనపల్లి నుంచి మొదలుపెట్టాము. ఈరోజు ఉదయం చిత్తూరు బస్టాండ్ నుంచి బెంగళూరు బస్టాండ్ వరకు పాదయాత్ర ద్వారా మరియు బెంగళూరు బస్టాండ్ వద్ద చిన్న మీటింగ్ కూడా అరేంజ్ చేశాం. ఈ యొక్క కార్యక్రమానికి మదనపల్లి ప్రజలు మరియు పార్టీలకి అతీతంగా నాయకులు మన రెడ్డి గాంధీ గారు కానీ మరియు షాజహాన్ భాయ్ గారు కానీ ఇలా పార్టీలకు అతీతంగా వచ్చారు, తమ యొక్క వాయిస్ వినిపించారు. అలాగే జమాతులకు అతీతంగా ముస్లిం సహోదరులు కూడా వచ్చారు, తమ యొక్క ఆవేదనను, తమ యొక్క ముస్లిం సమాజం పట్ల ఉన్న బాధ్యతను వారు సక్రమంగా నిర్వహిస్తారని చెప్పేసి మాటిచ్చారు. ఇందులో భాగంగా అల్హమ్దులిల్లా మీరందరూ సహకరించినందుకు ముస్లిం ఐక్యవేదిక తరపున మదనపల్లి సహోదరులందరికీ ధన్యవాదములు తెలుపుతున్నాము. ఇట్లు ముస్లిం ఐక్యవేదిక andhrapradesh. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.